తే చాలా పదుమే ఉంది నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఇప్పుడే వెళ్ళి మనం పూసు రావడం జరిగింది రెండోది ప్రభుత్వం వచ్చినాక చాలా అనాశక ఇచ్చలు పెడతాను ఒకవైపున నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తారు డబ్బులు ఖర్చు పెట్టుకోకండి సర్పంచ్ ఎన్నికల్లో మధ్యమాలను ఎన్నుకోండి

మీరు మీ మీ నియోజకవర్గాలలో నయానో భయానో డబ్బులు వెదగాలని పోలీసుల రాజ్యం నడిపించి మీరు ఏకగ్రీవాలు చేసుకుంటూ నిన్న రవీందర్ ఎక్కడైతే ఆదిలాబాద్ జిల్లాలో రవీందర్ అనేటువంటి బీసీ బిడ్డ వాళ్ళ భార్య నామినేషన్ ఇచ్చాడు అతని నాలుగైదు రోజుల నుంచి టార్చర్ చేస్తే రాత్రి ఆత్మహత్య చేశాడు చనిపోయాడు అదేవిధంగా నల్గొండలో కూడా దౌర్జన్య పూరితంగా ఒక బీసీ బిడ్డని ఎత్తుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూతురు ఇచ్చారు అంటే బీసీ బడుగులు అంటే ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు మీరు ఒకవైపుగా చేసుకుంటూ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు కూడా విక్షల విడతనం డబ్బు ప్రభావం మీ దౌర్జన్యాలు అగ్రవర్ణాల దౌర్జన్యాలు మీ ఇష్టానుసారం చేసుకుంటూ పోయి ఈరోజు ఇటువంటి అమాయకులైనటువంటి పిల్లలు మరి బలి తీసుకునేటువంటి పరిస్థితికి రావడం అనేది బాధాకరమైనటువంటి అంశం నేను రాష్ట్రంలో ఉన్నటువంటి దేశీ సమాజానికి రిక్వెస్ట్ ఒకటి ప్రత్యేకించి యువకులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీరు దయచేసి ఎమోషన్ కాకండి పొందునబడే నిర్ణయాలు తీసుకోకండి మీ పక్షాన పోరాటం చేయడానికి ఈ ప్రభుత్వం మెడల్ మోచడానికి మేము ఉన్నాం తప్పకుండా అన్ని సంఘాలను కలుపుకొని అందరిని కలుపుకొని ఒక తీవ్రమైనటువంటి పోరాటానికి నాంది బలితం మన హక్కులు మనకు వచ్చే వరకు మన రిజర్వేషన్ మనకు వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం రెండోది ఇక్కడ సాయిశ్వర్ కుటుంబ సభ్యులని తప్పకుండా పార్టీ పక్షాన అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తాం ఇప్పుడే ఆర్ఎంఓ గారితో కానివ్వండి సుప్రెండ్ గారితో కానివ్వండి మాట్లాడతాం